నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు కొండూరు జాలయ్య గారి, మా కీర్తిశేషులు కొండూరు కామాక్షమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుమారులు నరేంద్ర గారు, నాగరాజు గారు, చిట్టిబాబు గారు, కోడళ్ళు పావని గారు, సుభాషిణి గారు, మనమల్లు సాత్విక్, కార్తీనాథ్, హర్షలు, హేమనాథ్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు కొండూరు జాలయ్య గారికి మరి కొండూరు కామాక్షమ్మ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవ యజమానస నరేంద్ర నామ దేశ్య, నాగరాజు నామ దేశ్య, చిట్టిబాబు నామ దేశ్య, పావని నామ దేశ, సుభాషిణి నామ దేశ్య, సాత్విక్ నామ దేశ్య, కార్తీనాథ్ నామ దేశ్య, హర్షల్ నామ దేశ్య, హేమనాథ్ నామ దేశ్య సహ కుటుంబస్యానహం కీర్తిశేషానాం కొండూరు జాలయ్య నామ దేశ్యానాం కీర్తిశేషానాం కొండూరు కామాక్షమ్మ నామ దేశ జ్ఞాపకార్థ సందర్భేణ శ్రీ సహస్ర లింగేశ్వర స్వామి దేవత సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన ఆత్మ సంప్రోక్షణ వైకుంఠ ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, ఓం ఈశ్వరాయ నమో, ఓం శాంభవి నమో, ఓం పినాకి నమో, శశేఖరాయ నమో, ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమో. వనస్పతిరతోపితగంధాఢ్యో ధూమముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయం ప్రగృవ్యదః. ఓం భూర్భువస్సు తత్సర్వద్రహిమర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కదలీఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళాం నీరాజనం. ఓం త్రీం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఆత్మభ్యో మంగళ నీరాజంత్రం శుద్ధాచమ్యం సమర్పయామి. జై బలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై.